హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి మనం లంగా జాకెట్లు అనేటివి రెండు జతలు స్టిచ్ చేసాం. చూడండి ఎలా స్టిచ్ చేశాను. ఈరోజు వచ్చేసి మనకు ఒక రెండు వారాల కిందట ఒక కామెంట్ వచ్చిందండి. ఇది భార్యాభర్తలది సంబంధించింది. అదేంటంటే కనుక భర్త వచ్చేసి పిల్లనిచ్చిన అత్తమామలను ఒకటేమైనా మాట్లాడుతున్నాడంట. ఎందుకంటే కనుక వాళ్ళ భార్యను వచ్చేసి ఇంట్లో పెట్టుకున్నారు, చెప్పడం లేదని చెప్పేసి ఎంతసేపు వాళ్ళ తల్లిదండ్రులను బ్లేమ్ చేస్తున్నాడు. అవును, వాళ్ళ తల్లిదండ్రులను మీరు బ్లేమ్ చేస్తున్నారు కదా, మరి మీ అమ్మని మీరు ఎందుకు బ్లేమ్ చేయలేకపోతున్నారు? మరి మీ అమ్మని మీరు ఎందుకు దండాయించలేకపోతున్నారు చెప్పండి? ఎంతసేపు పిల్లనిచ్చిన అత్తమామలు నాశనం అయిపోవాలా? వాళ్ళు అడుగంటిపోవాలా? వాళ్ళు చనిపోతే కనుక నీ పిల్లాన్ని కొట్టచ్చు తిట్టచ్చు అనే అధికారంతోనా? మీరే చెప్పండి. అంటే కనుక మీ అమ్మ హింసించేటి మీకు కనరావా? మేము సాధించినామంటే ఆడవాళ్ళు కనుక సాధించినారంటే మీ వంశాలు నిలుస్తాయా? మీరే చెప్పండి. ఒక ఆడదాన్ని సాధించేటప్పుడు మీరు కానీ ఆలోచన చేయాలా, మీ అమ్మని మీ నాన్నగాని అట్టే సాధించాడా అని చెప్పేసి. మీ అమ్మగాని ఆలోచన చేయాలా, అరే మా అమ్మని మా మా నాన్న అట్టే సతాయిచ్చాడా అని అనేసి. మీరు ఎందుకు ఆలోచన చేయరు? మీరు కానీ ఒక ఇంటి అత్తగారే కదా, మీరు కానీ ఒక ఇంటి కోడళ్ళే కదా, మరి కొడుకు ఎందుకు అట్ట చేస్తున్నారు?